చూడండి సార్, ఒక రెండు అంగులకే ఒక కొమ్మ అట్లే వచ్చినాయి.
మూడు మొగ్గలు కనపడుతుంది. అదే ఆ డిఫరెన్స్ చూడండి ఒకసారి.
చాలా దగ్గర దగ్గర. వేరే మందులు భయాలు గిరయాలు కొట్టినా దూరం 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 వస్తాయి సార్.
అది ఆ డిఫరెన్స్ మీరు కనుక్కోవాలి.
చాలా దగ్గర ఇట్లా లాకులు దగ్గర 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 వచ్చినాయి సార్.
మీకు ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి, లాకులు కింద ఉంటే లాకులు వస్తున్నాయి.
చాలా దగ్గర దగ్గర వచ్చినాయి సార్. చాలా చూడు, ఇప్పుడు 3 సార్లు సేద్యం చేసినాం సార్. అసలు వేరే అదైతే ఏం చాలా బెట్టుకొచ్చేది. చాలా ఎట్లా పసురుదాం.
అవును, బెట్టకు వస్తుంది.
ఇప్పుడు 11 పైన అవుతుంది సార్ టైం కూడా.
అవును
ఏడన్నా నీట్నెస్ ఎట్లా ఉన్నాయి, నీళ్ళు కట్టిన చేను ఉన్నట్లు ఉంది సార్.
అవును, నీళ్లు కట్టారేమో చేను కన్నట్టు ఉంది.
చాలా చాలా నీట్నెస్ ఉంది సార్. చౌదరి నాగప్ప, మన ఊరు ముగమానగుంది, మండలము ఒళగుంద, కర్నూలు డిస్టిక్. ఇది ఆక్సివేజ్ రూటెక్స్ పంటకు వాడి 15 రోజులు అవుతుంది. ఇది 35 రోజుల పంట. అది కొట్టి 15 రోజులు అయినా ఏం ఇంతవరకు ఒక్క దోమ కూడా లేదు, ఒక్క పేను లేదు, ఏం లేదు. పసురుదాన చాలా నీట్గా ఉంది. ఇది సైడ్ లాకులు కొమ్ములు బాగా వచ్చినాయి, చాలా చాలా దగ్గర దగ్గర బాగా వచ్చినాయి, చాలా బాగుంది. నేను ఇంతకు ముందు ఎప్పుడు వాడలేదు ఇది, అంత మిరప వాడినాను, పత్తి కాటన్ కంటే ఇదే ఫస్ట్ వాడుతున్నాను. అందరికీ బాగా కొట్టాలని ఇది నేను కొట్టి ఇప్పుడు 15 రోజులు అయింది. ఏ మందు అవసరం లేదు, దోమ లేదు, ఇంకా ఏం లేదు. ఇప్పుడు 11 అవుతుంది, అయినా కూడా ఏడ గ్రీనెస్ తగ్గలేదు, చాలా చాలా పచ్చిదనం ఉంది.
అంటే మీరు ఎన్నిసార్లు సేద్యం చేశారన్న దీన్ని?
ఇది ఒక 3 సార్లు గుంటకు పారిచాం సార్, జంతగా గుంటగా 2 సార్లు జంతగా, ఒకసారి గుంట, రెండు గుంట, 2 సార్లు గుంట సార్.
గుంట వేశారు. ఓకే, ఎందుకంటే మనకు సేద్యం చేసే కొద్దిగా అంటే బెట్టకు వస్తాయి మొక్కలు. అయినా మీకు ఎక్కడైనా గ్రీనిష్ తగ్గిందా?
అసలు ఎక్కడ ఎక్కడ తగ్గలేదు సార్, గ్రీనెస్ చాలా నీటంగా ఉంది.
మీరు ఈ మందు కొట్టి 15 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది సార్, 35 రోజులు అయింది నాటి, 15 రోజులు అయింది సార్ మందు కొట్టి.
ఓకే,
ఏ మందు ఇంకా అసలు ఒక్క దోమ కూడా లేదు, పచ్చి దోమ లేదు, తెల్ల దోమ లేదు, గ్రీనెస్ బాగుంది. సైడ్ కొమ్ములు సైడ్ లాకులు చాలా బాగా వచ్చినాయి సార్, దగ్గర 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 కొమ్ములు. చూడండి సార్, ఒక రెండు అంగులకే ఒక కొమ్మ అట్లే వచ్చినాయి, చాలా దగ్గర దగ్గర.
మూడు మొగ్గలు కనపడుతుంది. అదే ఆ డిఫరెన్స్ చూడండి ఒకసారి.
వేరే మందులు భయాలు గిరయాలు కొట్టినా దూరం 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 వస్తాయి సార్.
అది ఆ డిఫరెన్స్ మీరు కనుక్కోవాలి.
చాలా దగ్గర ఇట్లా లాకులు దగ్గర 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 వచ్చినాయి సార్.
మీకు ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి, లాకులు కింద ఉంటే లాకులు వస్తున్నాయి.
చాలా దగ్గర దగ్గర వచ్చినాయి సార్. చాలా చూడు, ఇప్పుడు 3 సార్లు సేద్యం చేసినాం సార్. అసలు వేరే అదైతే ఏం చాలా బెట్టుకొచ్చేది, చాలా ఎట్లా పసురుదాం.
అవును, బెట్టకు వస్తుంది.
ఇప్పుడు 11 పైన అవుతుంది సార్ టైం కూడా.
అవును
ఏడన్నా నీట్నెస్ ఎట్లా ఉన్నాయి, నీళ్ళు కట్టిన చేను ఉన్నట్లు ఉంది సార్.
అవును, నీళ్లు కట్టారేమో చేను కన్నట్టు ఉంది.
చాలా చాలా నీట్నెస్ ఉంది సార్,
మీకు బాగుంది కదా రిజల్ట్ అయితే?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. నేను కూడా 20 ఎకరాల మీద వాడినాను సార్. ఇప్పుడు అందరూ కొట్టాలని మనవి చేస్తున్నాను.
ఓకేనా, ఓకే, బాగుంది కదా మీకైతే రిజల్ట్ అయితే?
చాలా బాగుంది సార్.
Thank యూనా.